కలిపి అక్క ఇగో అయినా కాడికి ఇన్ని
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు యాదగిరిగుట్ట టెంపుల్ కి అయితే వచ్చినాము. కుమ్మర్ల సత్రంలోకి అయితే వచ్చినాము. రూమ్ తీసుకున్నాము, ఉన్నాము రూమ్ లోనే అందరము. ఎవరి పని వాళ్ళు చేస్తున్నాం. బేల్పూరి చేస్తున్నాం ఈరోజు. వంటలు అయితే ఇంటి దగ్గరనే చేసుకొచ్చుకున్నాము.
ఏమి
ఇక్కడదే
టుడే స్పెషల్
స్పెషల్ బేల్పూరి.
ఖనాయి ముర్మురా.
బొగండిలు అయితే ఇంత దూరం మోసుకురాలేము, అంత సంత సంత అని. ప్రస్తుతానికైతే ఇక ఆల్రెడీ మీకు తెలిసే తెలుసు, మట్టి పాత్రలోనే వాడుకుంటాము. ఆ పాత్రలు ఇంత దూరం తీసుకురాలేము కాబట్టి ఈ రోజంతా ఈ పని.
ఇగో ఎన్ని తింటామో అన్ని మళ్ళీ ఏమన్నా చపాతీలు అవే తింటాము.
ఒక ప్యాకెట్ వేస్తామా? ఒక ప్యాకెట్ వేస్తాం,
ఒకటి రెండు
రెండు ప్యాకెట్,
ఒకటి
ఒకటి సగం వేస్తాం, లేకుంటే
నాలుగు ప్యాకెట్లు ఉన్నట్టున్నాయి.
నాలుగు రెండు చేసుకుంటారు.
రెండు వేస్తే
రెండేమో ఒకటి సగం అయితే మస్తు అయిపోతుంది. ఒకటి సగం అయితే మస్తు అవుతుంది. ఆయిల్ ఉంది చూడు, ఆయిల్ కూడా ఉంది.
ఇగో ఆ కంచిలో ఏసీలో వస్తారా, అతను లోపలికి రాదు.
ఎక్కువైతే ఈ బస్తా అయితే 3
సరిపోతాయి, ఇగో సరిపోతుంది, సరిపోతుంది.
ఎక్కువనే అలా
ప్యాను, పిల్లలు ఏ
పిన్ని అట్లా కొట్టాలి.
గిన్నె ఉన్నాయి.
ఎవరైనా ఫోన్ చేస్తే
ఇట్లా పట్టుకొని ఇట్లా వస్తే వస్తుంది.
అన్నా, ఇంకో ఫోన్ కూడా ఉండదు, ఇంకో ఫోన్ కూడా ఉండదు అంటే ఆమె కూడా ఉంది. ఒకవేళ నీ ఫోన్ తీసుకుంటా అంటే
ఏమో నడుస్తుంది, బట్ నా ఫోన్తో ఏం పని లేదు. ఇగో మీరు ఆ పిల్ల దుంకులాడుతుంది ఇక్కడ అక్కడ
ఇక్కడ రప్పున పడితే నెత్తి నొప్పి చూడు. ఎక్కువ ఆట పెట్టకుండ్రి, బాగుండదు. ఎక్కువ ఆటలు మంచిగా కావు.
అదే 10 నిమిషాల వరకు
ఇది ఇట్లా పోయి అఖిల, ఇది పోయి.
మొత్తం చేయకు, వద్దు కొంచెం మళ్ళా మూసి పెట్టినకి రాదు కదా.
బొంగులు బొంగులు మిక్చరు చాలా కొద్దిగానైతే వేస్తున్నా. ఇంత ఉంటే సరిపోతుందిరా.
సగమే సగం
సగమే సగం ఉంచుతుంది. అరే ఉండు నాని, చల్లుతే అగో నా పైన చల్లిపోతుంది.
అన్ని వేసినాక ఎట్లా ఉల్లిగడ్డలు వేసినాక ఎట్లున్నాయో చెప్పాలి అంతే.
అదే మాట్లాడాలని నేను అడుగుతున్నా కానీ టమాటాలు కూడా వేస్తారా?
అవును.
నంబర్ ఏమంటారు? గంట చెప్పాను, అర్ధ గంట అయినా మొన్న గంట అయినా.
వంట లేదు,
వంట లేదు.
బేల్పూరి చేస్తున్నాము, వంట లేదు.
నంబర్ పెంచారు జర. రిమోట్ అని.
అట్లా జర.
ఎన్ని కోసినావు?
1, 2, 3, 4, 5, 6, 7 కోసినాక.
సాల్పట్టు కారం అవుతుంది అబ్బా.
ఉల్లిగడ్డలు కూడా వస్తారా?
అంటే
ఉల్లిగడ్డలు కూడా వేయాలా? టమాటాలు.
నిమ్మకాయలు తీసుకో. నిమ్మకాయ నిమ్మకాయ మిరపకాయలు తీసుకోలే, కారం పొడి వేసిన. ఈ ఎండలకు పిల్లలకు బాత్రూమ్ పెడతావు సోషల్ మీడియా చూడు.
మళ్ళా
మళ్ళీ నువ్వు ఎందుకంటే ఇస్తున్నావు?
అవి కారం కారం.
అమ్మో ఏ
కారం పొడి కూడా కలపాలా?
వేసిన అందులో.
అంటే విటమిన్స్ కమ్మ అవుతుంది అన్నట్లనా? నోటికి రుచి ఉంటుంది అన్నట్లు. ఉప్పు కలపాలా?
అన్ని కొంచెం కవర్ కూడా పెద్దగా ఉంటే బాగుంటుంది.
అంటే నిమ్మకాయ కూడా కలపాలా? అంటే పులుపు లేకుండా.
ఏ చిట్టి, అవి ఎన్ని నిమిషాలు అయింది చూడు.
మంచిగా ఉంటుందా?
చింతపండు వేస్తారు, ఇది కారం అది ఏమో పులుసు అనుకుంటున్నా.
చింతపండు వేయకూడదు, నిమ్మకాయ వేయాలి.
అట్లా వేస్తారేమంటారు అడుగుతున్నా.
ఎన్ని అయినాయిరా?
ఆ రెండు పప్పు అవి ఉండంగా ఏం చేస్తారంటే ఆ రొట్టెలు పప్పు ఉండంగా
అవన్నీ అడగ కాదు.
పప్పు చేస్తున్నా.
చేస్తుందా?
పప్పు లేని వాళ్ళకి పప్పు దానం చేద్దామని తెచ్చిన. నీకు కావాలన్నా వద్దా చెప్పు.
ఇది వెళ్ళడానికి అంటే నీకు దానం చేస్తున్నాడు.
అది కూడా రావాలి కదా మరి. చాలా మస్తు జ్యూస్ ఇందులో చాలా ఉంది.
నిమ్మకాయలు ఎన్ని వస్తున్నారు? నిమ్మకాయలు ఎన్ని వస్తున్నారు?
రెండు మూడు కోస్తాను.
10.
ఏ ఒకటి సగమే కలిపిననే, ఒకటి సగమే కలిపి అయిపోయా. కన్ను కనిపిస్తలేవు ఆడ. ఈడ దాపెట్టుకున్నాయి లేవు మనకి కావు అవి మందివి.
కాదు, ఉల్లిగడ్డలు.
అది పెట్టాక రెండు అవుతాయి.
ఏ కల్పనీకి వస్తలేదు, సంచులనే కలపాలి పాడు. ఇవన్నీ వేసిటాకలనే చాలా.
ఇది బస్సు ఉంటది, కల్పనకి కూడా ఉంటది అంటే ఒక్కరు కూడా.
ఏంది బస్సనా?
మరి ఇసిరం లేదా? దీనికంటే ఇసిరం అదే ఒకసారి చూడండి.
కారం కారం అంటారు,
క్షీరంగా పెద్దగా ఇట్లా ఇట్లా లోపాలే మొత్తము.
కారం అంటారు.
కానీ ఎవ్వరికి ఎట్లా నచ్చితే అని కాదంటారు.
లోపాలే మళ్ళా సంచి అవసరం వస్తుంది ఇవన్నీ కట్టి పెట్టుకునికే అట్లానే మళ్ళా.
మనకు కావాల్సింది టేస్ట్. ఈ టమాటా అవసరం అసలు? మొత్తం
టమాటా వేస్తే బాగుంటది.
నిమ్మకాయ వేసినాక అంత ఇదైతే మెత్తగా అయిపోతాయి అన్ని.
బొంగులు పెద్దగా
వద్దు.
పర్ర పర్రనే అవి కూడా వేయాలి, ఇప్పుడే తింటాం కదా అవి ఏమన్నా దాపెట్టనికేనా?
అట్లా
అవి బాగుంటాయి. ఆ బస్సు కదా లేకుంటే అందులో వస్తే బస్స పెద్దగా ఉంది.
లేదంటే ఆ సగం సగం చేసి బొగండ్ల మంచిగా కలిపి అందుకేసి ఇట్లా లోపల.
అయితే కాదు, రాత్రికి అన్నం వండను అందుక
అదే
అది
నువ్వు ఆగు, ఊకే ఏం సోది పెట్టినావు నువ్వు? మళ్ళా అవి ఇవి సోది ఉంటే ఊకే ఒలురుతాడు. ఏ బాగలేదు బస్తా.
నేను అడిగేదే మంచిది, అది చేసుకో.
ఇక మంచిగా లే.
రాత్రికి అన్నం లేనందుకు బొంగులతో చేసుకొని రొట్టెలు ఆ,
ఈడ పొయ్యి పెట్టి వంట చేయొద్దు అన్నందుకు ఏ సంచులనే లోపుతాగు అక్కడ
అంటే కొత్త వస్తుంది.
గిందులోనే లోపుదామా?
ఏంటి రాజు?
నూనె వేయలే.
చూడండి మామ.
వంట లేదు. ఇక ఇందులో లేచి కలుపుదామా? ఇందులో లేచి కలుపుతాం.
డోర్ పెట్టుకుంటే డోర్ బందే ఉంటుంది.
ఇంకా పాయింట్ పెట్టు.
బాబా అత్తలా 17 పెట్టినానే ఫుల్ వచ్చింది.
అవును, ఇద్దరు జర లేదు. దగ్గరకు వస్తే వస్తుంది
రూమ్ కూల్ అయితే రెండు రోజులు పెట్టుకోండి.
డోర్
ఫ్యాన్ వేయండి, ఒకటి నెంబర్ ఫ్యాన్.
పెట్టినా పాయింట్ పెట్టినా పెట్టినా పాయింట్ పెడితే ఇక్కడ వస్తుంది. అది అయితే ఇంకా వస్తుంది.
అది నుంచుందని అది పని చేయగలరు.
కారం పొడి నూనె అన్ని.
అది నుంచుంది కాబట్టి పని
తర్వాత విండు.
ఇప్పుడే వండినాం. మరి మీరు ఏడుకోతారు? ఇవి తిన్నాక మీరు ఎంతసేపు అవుతారో. ఓకే తిని పోండి మరి.
పిల్లలు పాలు తీసుకురా.
ఏం లేదు.
టమాటా వేయకుంటే బాగుంటది, ఎంత లేట్ అయినా ఏం కాదు.
మెత్తగా ఏం చేయదులే, సరిపోలేదు కూడా నిమ్మకాయ.
కట్ చేస్తా ఆమె స్కూలే. ఫోన్ చేసి కట్ చేసుకుండు. అరే ఎవరు చెప్పు.
ఇంటికి ఓ రెండు కోతులు ఉంటాయి. అవేంటంటే ఒక పెద్దది, చిన్నది.